వ్రతంకి తొమ్మిది రకాల నైవేద్యాలు తయారు చేయడం కోసం నేను ఇక్కడ స్టవ్ నీట్గా ఈ విధంగా చూసారు కదండి, చక్కగా రెడీగా చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ చూసారు కదా, నేను తలస్నానం చేశానండి. అంటే రేపు వరలక్ష్మి వ్రతం రోజు మనం ఎలాగా స్నానం చేస్తాం తలస్నానం, అలాగే ఇప్పుడు తలస్నానం చేసి ఇక్కడ పూజ సంబంధించిన పనులన్నీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ శనగలు చక్కగా కడిగి పసుపు వేసి నానబెట్టానండి. చూసారు కదండి, ఎందుకంటే మనం నైవేద్యంలో వాయన తాంబూలం అమ్మవారికి ఇస్తాం కాబట్టి, పెద్ద ముత్తైదువ మనకి అమ్మవారు కాబట్టి వాయన తాంబూలంలోకి నైవేద్యాల తర్వాత మనం తాంబూలం పెడతాం కదా వాయనం, సో శనగలు అందుకోసం అనమాట. ఇక పూజా మందిరం అలంకరణకు వచ్చేసరికి ఇవన్నీ కూడా చక్కగా నేను తలస్నానం చేసి అప్పుడు చేసుకున్నానండి. ఇక్కడ చక్కగా చిన్న వెండి ప్లేట్లో పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే కొత్త ఆభరణాలు పెట్టుకున్నానండి ఆ విధంగా చూసారు కదా. అలాగే ఆ పక్కన గంట, అలాగే హారతి చూసారు కదండి. ఇవన్నీ కూడా నేను పూజా సామాగ్రి ఎలా అంటే ఏ విధంగా అరేంజ్ చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ ఒక ట్రేలో గాజులు, ఆకుపచ్చ గాజులు, ఎరుపు గాజులు, అలాగే గంధం, కర్పూరం బిళ్ళలు, కొత్త తిలకం సీసాలు, తర్వాత పువ్వులు, అలాగే అక్కడ ఒక్కలు ఉన్నాయి, మీరు చూసారు కదండి, ఒక్కపొడి ప్యాకెట్లు ఉన్నాయి. నెక్స్ట్ తమలపాకులు, ఒక అగ్గిపెట్టె చూసారు కదండి. మొత్తం వన్ బై వన్ మీకు అన్నీ చూపిస్తున్నానండి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. నెక్స్ట్ మనకి అమ్మవారిని రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ ఒక కొబ్బరికాయకి, చక్కటి కొబ్బరికాయకి పసుపు పూసి ఈ విధంగా బొట్టు పెట్టానండి, నామం. తర్వాత చక్కగా కళ్ళు కాటుకతోటి, కొత్త కాటుక భరణతోటి కళ్ళు, అలాగే తిలకం సీసాతోటి, కొత్త తిలకం సీసాతో చక్కగా బొట్టు పెట్టి.